పడిపోయింది. ఇదిగో నాన్న, వదిలేద్దాంలే. లేక
ఇది ఇదిగోండి చిన్న కప్ప పిల్ల.
కప్పులు
ఈరోజు మా ఇంట్లో కప్పకూర. లాలికి ఎంతో ఇష్టం, లాలికి ఎంతో ఇష్టం.
మళ్ళీ పట్టండి రా.
మా లాలికి చిన్న కప్ప పిల్లల ఫ్రై అంటే చాలా ఇష్టం.
దా పాడుదా. నీళ్ళు అలా అలా వెళ్తుంటాయి చిన్నవి చిన్నవి. వాటికి గెంతడం రాదు కదా. ఈత కొట్టడం వచ్చు. రెండు కప్ప దాన్ని దూకేస్తుంది నాన్న.
ఇది
వేరే ఏదైనా సంచిలో
మా వరి పొలం చూడండి ఎంత చక్కగా ఉందో. ఇంకొక ఫార్టీ ఫైవ్ డేస్లో కోత కూడా వచ్చేస్తుంది. మా పొలంలో పండేటటువంటి సన్నధాన్యం అమోఘమైనటువంటి రుచితో పాటు అన్నం వండేటప్పుడు మంచి సువాసనను కలిగి ఉంటుంది.
నేను ఒక్కటి పట్టాను. నేను కూడా
ఇలాగా ఇది ఆ పైది మా పెద్దనాన్న వాళ్ళది. ఇదిగోండి ఇది రెండో మడి, ఆ మూడోది. మొత్తం మూడు పొలాలు మావి.
పడేసావా?
చూపించండి ఇది కప్పల్ని చూడండి. అల్లా పాప కప్పల్ని ఎంత శ్రద్ధగా పట్టుకుంటుందో.
ఒక్కటే నేను ముందుకెళ్తా.
ఏది చూపించు, నీకు ఇష్టమైన ఫేవరెట్ కప్ప.
ఏమైంది? వదిలేసాను.
కప్పల్ని ఎవరన్నా హింసిస్తాడా? వాటికి కూడా తల్లి తండ్రి అందరూ ఉంటారు. ఇది తాడు పొలం. ఏంటిది? ఏది?
ఏదో నత్త మట్టిలో తిరిగే నత్త ఇది.
ఏది? మా లాలికి నత్త దొరికింది. ఈ నత్తతో ఇప్పుడు నత్త కర్రీ వండుతుంది మా లాలి.
అరే అరే ఒక్కటైనా పట్టండి. స్టార్ట్. అది నేను పట్టాను, నువ్వు కాదు.
ఇంకా Laalithya నా కోసం పట్టింది నత్త. నత్త నాకైతే నత్త కూర చాలా ఇష్టం. I love, చాలా ఇష్టం నాకు నత్త కూర. చూడండి లైవ్ నత్త ఎంత అందంగా ఉందో.
కనిపించింది,
పదండి
ఇప్పుడే దొరికింది.
పదలాలి,
ఓహో మడత, త్వరగా పట్టండి, మళ్ళీ వెళ్ళిపోతూ ఉండదు. నత్త ఇదిగోండి గైస్, ఇదిగో ఇది ఇదొకటి.
ఒక
ఇదిగోండి. అమ్మా
పదండి పదండి.
ఇదిగోండి,
ఏది లాలి చూపించు. మేము చాలా నత్తలు తయారు చే సేకరిస్తున్నాం ఇప్పుడు.
మూడోది
మూడో నత్త
ఇందాక పట్టేస్తా.
ఇదిగో ఇదొకటి.
పట్టుకో, నాకు కప్పాలు కావాలి. ఇవి కప్పలా? కప్పాలు కావాలి నాకు. చూడు, ఇది ఏం పురుగు?
తీసి
నాకు తెలియదు, చూడు ఎలాంటి పురుగు ఉందో. ఇదిగో తెల్లది.
దిగ్గోండి. వరిలో కాండం తొలిచే పురుగా.
ఇదిగో నత్తలు. నాకు నత్తలు వద్దు, కప్పలు. కప్పలు కావాలంటే ఇక్కడ దొరకట్లేదు. ఇంకా నాన్న వదిలేస్తున్నాను. నాకు నత్తలు పట్టకండి, నేను నత్తలు చేయించుకుంటాను.
చూడండి ఏ విధంగా ఉందో.
త్వరగా పట్టండి, ఇప్పుడు వెళ్ళిపోతున్నా. ఇప్పుడు ఎలా ఇది బయట పెద్ద పదండి.
ఎటు వెళ్తా?
కప్పాలు తొక్కుతుంది.
ఇదిగో దొరికింది, పట్టుకొచ్చేసింది.
బురద బురద ఎలా చేస్తుంది.
పట్టుకో
అదిగో అది ఒక నాకు నత్తక లాలి.
పట్టుకో. అదిగో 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 అదిగో
లా
వద్దే వదిలేయండి చాలు.
అక్కడ ఎలా పడుతుంది.
పడిపోయింది ఇది.
సరే బాయ్ చెప్పండి.
Bye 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 bye
Bye bye
నువ్వు చెప్పలేదు లాలి, నువ్వు కనిపించట్లేదు.
bye guys bye guys.
bye bye.
చూడు కప్పలు ఉంటాయి, చూడు కప్పలు ఉంటాయి. నీ ఇష్టమైన కప్పాలు, నీ ఇష్టం.
ఈ చిన్న కప్పటి లాలి ఇదిగో పారింది.
ఏది
పారింది కాదు పట్టి అప్పుడు
పదండి
పరిగెట్టిపోయింది. ఇట్రా
ఇదిగో చిన్న లాలి, ఇదిగో ఇక్కడ వచ్చేసింది.
పడే.
పదండి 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 లాలి పదండి.
ఇదిగో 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 ఏంటి ఇలాగేనా పట్టేసింది.
ఇదిగో ఇదిరా పోయిందా? ఎటో పోయిందే.
నేను కూడా పడదాం అనుకుంటా.
పదండి.
పట్టుకో. ఏ పట్టేసాను లాలి. ఉందా లేదా? నేను పెడతాను.